హలో అండి, నేను మీ Sowmya Rajesh, life coach and Ho'oponopono healer, also a hypnotherapist. నేను అందరూ రిక్వెస్ట్ చేస్తున్నారు, సో అందుకోసం నేను ఒక క్లాస్ని కండక్ట్ చేస్తున్నానండి. Seven chakra alignment for twenty one days. మీరు ఒకవేళ ఈ సెవెన్ చక్రాస్ క్లాస్ మీరు అటెండ్ అవ్వాలనుకుంటే తప్పకుండా కింద గ్రూప్ డిస్క్రిప్షన్లో ఉన్న వాట్సాప్ లింక్ని క్లిక్ చేసి జాయిన్ అవ్వండి. మీరు ఒకవేళ ఆ గ్రూప్ని జాయిన్ అవ్వడం రావట్లేదు, కుదరట్లేదు మేడం అనుకుంటే తప్పకుండా మీరు డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాల్ చేసి మీరు ఆ వాట్సాప్ గ్రూప్లో యాడ్ అవ్వండి. ఈ twenty one days chakra alignment మీకేం చేస్తుంది, మీ సెవెన్ చక్రాస్ ఏవైతే బ్లాక్ ఉన్నాయో ఫస్ట్ డే వన్లో మీకు ఏవి బ్లాక్ ఉన్నాయి, ఏవి బ్లాక్ లేవు అని మీరు తెలుసుకుంటారు. సో బ్లాక్ ఉన్న వాటిని మనము అన్బ్లాక్ చేస్తాం, యాక్టివేట్ చేస్తాం, హీల్ చేస్తాం, ఎనర్జైజ్ చేస్తాం, యాక్టివేట్ చేస్తాం. సో ఈ ట్వంటీ వన్ డేస్ మీ మొత్తం చక్రాస్ని మేము యాక్టివేట్ చేసి, హీల్ చేసి, బ్యాలెన్స్ చేసి, ఎనర్జైజ్ చేస్తాం. మీకు హెల్త్ పరంగా, డబ్బు పరంగా, బిజినెస్ పరంగా మీరు ఏదైనా ఎక్స్ప్రెస్ చేయాలనుకుంటుంటారు, కొంతమందికి చెప్పలేకపోతూ ఉంటారు, మీరే బాధను భరిస్తూ ఉంటారు. ఉన్నీలే వాళ్ళు ఏమనుకుంటారు, ఎందుకులే మనకొచ్చిందిలే అని ఇలా ఫీల్ అవుతుంటే మీ థ్రోట్ చక్ర బ్లాక్ ఉన్నట్టండి. ఇలా మీకు బ్లాక్ ఉన్నవి మీరు ఐ మీరే ఐడెంటిఫై చేసుకుంటారు ఈ వర్క్షాప్లో. మీరు ఐడెంటిఫై చేసుకోవడమే కాకుండా మీకు ఏ చక్రాస్ ఎక్కువగా బ్లాక్ ఉంది అనేది తెలుసుకుంటారు. ఇక్కడ ఇంకొక మీ విషయం మీరు గమనించాల్సింది ఏంటంటే, మీకు ఒకవేళ for example throat chakra block అయింది అనుకోండి, దాని పైన థర్డ్ I చక్ర, దాని కింద ఉన్న హార్ట్ చక్ర కూడా దెబ్బతింటాయి. స్లైట్గా అవి కూడా బ్లాక్ అవుతాయి, లైట్గా అవి కూడా బ్లాక్ అవుతుంది, దాని ఏరియాస్ కూడా మీకు ఎఫెక్ట్ అవుతుంది. సో మనము ప్రతిరోజు చక్రాస్ని ఎలా క్లీన్ చేసుకోవచ్చు, మన ఆరాని ఎలా ప్రొటెక్ట్ చేసుకోవచ్చు, ఆరా క్లెన్జింగ్ మెథడ్స్, చక్రాస్ని బ్యాలెన్స్ చేసే మెథడ్స్, యాక్టివేట్ చేసే మెథడ్స్, ఓవర్ యాక్టివ్ ఉన్నా కూడా దాన్ని ఎలా బ్యాలెన్స్ చేయాలి అని ఈ చక్ర అలైన్మెంట్స్ అనేటివి మీకు చేయబడుతుంది. ఎవ్రీడే మీకు చక్ర మెడిటేషన్ ఒక వన్ అవర్ దాకా ఉంటుందండి. మీ చక్రాస్ మొత్తం అంతా కూడా ఎనర్జైజ్ అయ్యి యాక్టివేట్ అవుతుంది. సో ఇలాంటి పవర్ఫుల్ చక్ర అలైన్మెంట్ క్లాసెస్లో మీకు అన్ని ఏరియాస్ ఆఫ్ లైఫ్ని బ్యాలెన్స్ చేసుకునే పరిస్థితి అనేది దొరుకుతుంది. ఎప్పుడైతే మీ చక్రాస్ అన్నీ కూడా బ్యాలెన్స్ అవుతాయో, హ్యాపీగా ఉంటాయో, మీరు మీ ప్రతి ఏరియాలో సక్సెస్ని చూస్తారు. మీరు అనొచ్చు, మేడం నాకు ఎంత చేస్తున్నా ఏ మేనిఫెస్టేషన్స్ వర్కౌట్ అవ్వట్లేదు. Because మన చక్రాస్ బ్యాలెన్స్గా లేనప్పుడు మనం ఎంత మా మనీ మైండ్ సెట్ లేదా మన మైండ్ సెట్ నెగటివ్గా ఉండి పాజిటివ్గా అవ్వాలంటే అవ్వదు.
మన మైండ్ సెట్ మారాలి అంటే మన చక్రాస్ బ్యాలెన్స్ అవ్వాలి. మన చక్రాస్ బ్యాలెన్స్ అయితే ఆటోమేటిక్గా మీ Manifestation సక్సెస్ అయిపోతుంది. ఏదైనా కూడా మీ ఆలోచనలు మీ సబ్కాన్షియస్ మైండ్ని రీప్రోగ్రామ్ చేసేదాన్ని law of attraction, law of attraction, manifestation, N L P techniques ఇవన్నీ కూడా మీకు ఏం చెప్తాయండి? సబ్కాన్షియస్ మైండ్ని రీప్రోగ్రామ్ చేయడమే. కానీ ఆ సబ్కాన్షియస్ మైండ్ రీప్రోగ్రామ్కి మనం డిఫరెంట్ డిఫరెంట్ టెక్నిక్స్ వాడుతూ ఉంటాం. లైక్ ఈఎఫ్టీ ట్యాపింగ్ అని, తర్వాత మనము ఇవి కూడా చేస్తూ ఉంటాం, అఫర్మేషన్స్ చెప్తూ ఉంటాము, Manifestation టెక్నిక్స్ రాస్తూ ఉంటాం. పదే పదే మన మైండ్కి ఒక ఆలోచనను ప్రేరేపించేలాగా చేస్తూ ఉంటాం. కానీ ఇది ఎంతకాలం చేయగలుగుతారు మీరు? ఏదైనా చేస్తున్నంతసేపు ఎస్ నాకు బాగుంది అని అనిపిస్తుంది. అఫర్మేషన్స్ ఆపేశారు, లేదా ఏదైనా ఒక రొటీన్ ఆపేశారు, తిరిగి మళ్ళీ you will feel the same loneliness, same negative thinking, నా లైఫ్ మళ్ళా సేమ్ వచ్చింది, ప్రతిరోజు నేను అఫర్మేషన్స్ చేయలేను అని ఫీల్ అవుతున్నప్పుడు మన చక్రాస్ని మనం ఈజీగా బ్యాలెన్స్ చేసుకోవచ్చండి. విత్ ఇన్ టెన్ మినిట్స్లో మన ఏడు చక్రాస్ని మనం యాక్టివేట్ చేసి బ్యాలెన్స్ చేసుకోవచ్చు. ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో మనకి ఏ చక్ర బ్యాలెన్స్ అవ్వాలనుకుంటే ఆ చక్రాన్ని మనము బ్యాలెన్స్ చేసుకునే ఈజియెస్ట్ టెక్నిక్స్ని మీరు ఈ వర్క్షాప్లో నేర్చుకుంటారు. సో ఇలాంటి అద్భుతమైన chakra balancing, aura cleansing, chakra healing, chakra activation, chakras balancing మీరు అవ్వాలి. ట్వంటీ వన్ డేస్ నాతో పాటు మీరు ప్రాక్టీస్ చేయాలి అనుకుంటే తప్పకుండా మీరు కింద డిస్ప్లే అవుతున్న వాట్సాప్ గ్రూప్ లింక్ని క్లిక్ చేసి జాయిన్ అవ్వండి. అలానే మీరు జాయిన్ అవ్వలేని పక్షంలో హాయ్ అని ఇక్కడ డిస్ప్లే అవుతున్న నెంబర్కి మెసేజ్ చేసినట్టయితే మా టీం మీకు వివరాలన్నింటినీ అందిస్తూ మిమ్మల్ని వాట్సాప్ గ్రూప్లో, సరైన వాట్సాప్ గ్రూప్లోని మిమ్మల్ని యాడ్ చేయబడుతుంది. ఇంకెందుకు ఆలస్యం, నేను కండక్ట్ చేస్తున్న ట్వంటీ వన్ డే చక్ర అలైన్మెంట్ కోసం వచ్చేసేయండి. మీ చక్రాస్ అన్నింటినీ కూడా బ్యాలెన్స్ చేసి అద్భుతమైన శక్తిని మీలో మీరే చూడగలుగుతారు. డిఫరెన్స్ డే వన్ ఎలా ఉన్నారు, డే ట్వంటీ వన్ మీ చక్రాస్ ఎలా ఉన్నాయి మీరే నాకు షేర్ చేస్తారు. సో తప్పకుండా అందరూ జాయిన్ అవ్వండి. నేను మీకు మీ చక్రాస్ని యాక్టివేట్ చేయడం, బ్యాలెన్స్ చేయడం, హీల్ చేయడం నేర్పిస్తాను. Thank you so much. మీరు ఈ చక్రాసు ఇంకెవరికైనా అవసరం ఉంది అనిపిస్తే తప్పకుండా మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thank you so much. Me Sowmya Rajesh.